అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయిలోని ఓ కళ్యాణ మండపంలో మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ఆయన ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సుపరిపాలన అందించే శక్తి ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ఉందని ప్రజలంతా ఆయన్ను ఆశీర్వదించాలని కోరారు. పార్టీ రహితంగా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎందే అన్నారు. రాష్ట్ర ప్రజలంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నారని, రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్సీపీ అధిక సీట్లు సాధించి మరో ముఖ్యమంత్రి మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారన్నారు.
ఇలాంటి మీటింగ్స్ మామూలుగా తోటలో పెడతాం అలవాటు. తోటలో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, అందరం కూర్చొని అక్కడ ఒక మీటింగ్ లా కాకుండా, ఎందుకంటే ఇక్కడ మీటింగ్ అనగానే స్టేజ్ స్టేజ్ అనగానే ప్రజలు పిలవకపోతే ఒక ఇబ్బంది. ఎవరు ఇక్కడ తక్కువ ఎక్కువ కాదు. ఇప్పుడు ఈ సమావేశంలో మనందరం ఒకటే, మనందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే. ఎలక్షన్ కి సన్నద్ధమవుతూ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, దానిలో నేను పర్సనల్ గా మున్సిపాలిటీ ప్రకారం లీడర్స్ కలిసి కొంచెం తక్కువ మంది అయితే ఒకరికొకరు మాట్లాడుకోవడానికి వీలవుతుందని ఒక రోజంతా కేటాయించడం జరిగింది. దాని తర్వాత రేపు సిద్ధం సభ ఉంది, ఇంకో నాలుగు రోజుల్లో ఎన్నికలు కూడా వస్తుంది, ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలవుతుంది, మన పనులు మనం చేయాల్సి వస్తుంది. దా అది జరిగే లోపల అందరినీ పర్సనల్ గా వన్ టు వన్ తక్కువ జనాభాతో కలవడానికి కలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలాంటి సభ జరుపుకోవడం నాకు సంతోషంగా ఉంది. ఇక్కడ ఒకటి స్పష్టంగా మీరు చూడండి, ఎవరున్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి బలంతో మనందరికీ నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామనే నమ్మకం మనకు ఉంది. ముఖ్య ప్రతిపక్షం ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, ఇన్ని సంవత్సరాలు మేము పోరాడామని చెప్పే తెలుగుదేశం మా బలం కాదు అని జనసేన కలుపుకోవడం జరిగింది. అది తప్పలేదు, రాజకీయంగా జనసేన కలుపుకోవడం, ఇంకో పార్టీ పొత్తులు పెట్టుకోవడం తప్పలేదు. కానీ ఆ బలం కూడా చాలు అని ఇప్పుడు ఢిల్లీకి పోయేసి బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడుతాం, అది కూడా తప్పలేదు. ఎంతమంది కలుపుకున్నా, ఎన్ని పార్టీలు కలిసినా గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే.
రేపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇందాక కృష్ణారెడ్డి గారు, అనిల్ గారు చెప్పినట్టు పదవి లేకుండా ఈ ఒక సంవత్సరం కాలం ఒక సమన్వయకర్తగా జనాల్ని కలపడం అనే బాధ్యత నా మీద పెడితే పనులు కూడా చేయాలి, అభివృద్ధి కూడా చేయాలి అని మొన్నే చెప్పడం జరిగింది. ఒక్క కలువాయి మండలంకే ఏడు కోట్ల ఏడున్నర కోట్లు ఏడున్నర కోటి రూపాయలు ఈ ఒక్క సంవత్సరంలోనే రోడ్డుకి పెంచి ఇవ్వడం జరిగింది. దానిలో దగ్గర దగ్గర ఏడు కోట్ల దాకా అయిపోయింది పనులు, ఆరున్నర కోట్ల దాకా రోడ్డు ఎప్పుడూ లేదు. ఇంతింత అమౌంట్, ఇంతింత డబ్బులు, అందులో ఒక్క సంవత్సరం మనం ఖర్చు పెడతాం. అందుకే రేపు జరగబోయే ఎన్నికల్లో మన గురుమూర్తి గారు ఇచ్చినట్టు అన్ని మండలాల్లోకెల్లా అతి భారీ మెజారిటీ మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఒక్కరొక్కరు పంచాయతీ వైపు కలుస్తాం, పేర్లు నెమ్మదిగా పిలవడం కూడా మొదలు పెడతాం. ఇంకేదైనా సలహా ఉంటే కూడా, అంటే ఇక్కడ పిలిచేది ఒక సమస్యల కోసమే కాదు, చాలా మంది ప్రజలు ఉంటారు, ఎలక్షన్స్ ఎన్నో చేస్తుంటారు, మీ సలహాలు, ఊరికి కావాల్సిన అవసరాలు ఏదున్నా కూడా నోట్ చేసుకొని తప్పకుండా ప్రతిదీ. ఇప్పుడు ఒక పని చేయాలంటే నేనేదో లెటర్ రాసేసాను వాళ్ళు ఇవ్వలేదు అనేది కాదు, దానికోసం పాటుపడాలా. నన్ను గెలిపించి మీ సేవ చేసుకునే భాగ్యం కలిగించినప్పుడు అది నా బాధ్యతగా ప్రతి పనిని పైన పోరాడి తీసుకొని వచ్చి ఆ అభివృద్ధి చేయాలి. అది చేస్తానని మా మరొకసారి మాటిస్తూ.